హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, ఈరోజు మనం ఈవినింగ్ స్నాక్స్ చేసుకుందాం. అందుకోసమని రెడీ చేస్తున్నాను. దేంతో చేస్తున్నా చూడండి, చాలా బాగుంటుంది రెసిపీ. సో పొద్దుట ఇడ్లీలు చేసినాను ఇవాళ. ఆ ఇడ్లీ పిండి మిగిలిపోయిందనమాట. స్నాక్స్ కోసం రెడీగా ఉంచినాను, ఈవినింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇడ్లీ పిండి ఇంకొక ఐదు ఇడ్లీలకు అవుతుంది అనమాట. దాంట్లోకి కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇంకా గోధుమ పిండి పోస్తే కలర్ చాలా బాగుంటుంది అనమాట. సో సాల్ట్ వేసుకున్నాను దానిలోకి. ఇంకా ఒక స్పూన్ అంతా షుగర్ తీసుకున్నాను, కొంచెం వంట సోడా, ఇంకా కొంచెం ఏమంటారు వాము తీసుకున్నాను. కొంచెం ఇట్లా చేయితో నలిపి వేసేయాలి. ఇంకా జీలకర్ర అది ఏం అక్కర్లేదు. సో కొంచెం కారం అనమాట. జీలకర్ర బదులు వాము వేసుకోవాలి, స్మెల్ బాగా వస్తుంది, తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది అనమాట. మంచిగా కలిపేట్టి కలుపుకోవాలన్నమాట. చలికాలం వచ్చిందంటే మనం ఏదో ఒకటి తినాలి కదా. ఇంకా ఎంత అన్నం తిన్నా కూడా తినలేం మనం, వేడి వేడిది ఏదో తింటాం కానీ. సో ఈ టైంకి అయితే కొంచెం స్నాక్స్ ఉంటే బాగుంటుంది అనమాట. ఏదో ఒకటి పల్లీలు ఒకరోజు, ఇవి ఒకరోజు, అవి ఒకరోజు అట్లా చేస్తాను. ఇవాళ స్నాక్స్ ఐటమ్గా పునుగులు చేద్దాం అనుకుంటున్నాను, స్వీట్ పునుగులు. ఇంకా బెల్లంతో చే బెల్లం వేస్తాం అనుకున్నాను కానీ బెల్లం తినం కాబట్టి షుగర్ వేసుకున్నాం అనమాట. మా టీటీ బాబు కోసం, నా కోసం షుగర్. కలర్ చాలా బాగా వస్తుంది. పిండిలో మనం షుగర్ వేసినా బెల్లం వేసినా కూడా కలర్ అన్నది బాగుంటుంది అనమాట. సో ఇది కొంచెం జారుగా కలుపుకొని పెట్టాలన్నమాట. పునుగుల పిండి ఎట్లా కలుపుతామో మనము, సో అట్లాగే సేమ్. కాకపోతే అందులో పెరిగేస్తాము, ఇందులో మనం పెరిగేయమన్నమాట. ఇడ్లీ పిండి ఆల్రెడీ మినప్పప్పు ఉంటుంది కదా, అదే సరిపోద్ది. సో వేసుకున్న వాళ్ళు మైదా వేసుకోవచ్చు. మైదా వేస్తే ఏమైందంటే కొంచెం లేత కలర్ వస్తుంది. గోధుమ పిండి వేస్తే అంటే కలర్ఫుల్ ఉంటుంది అనమాట, నల్లగా సూపర్గా కాలుతాయి. ఇంకా అందుకోసమని నేను గోధుమ పిండి వేసుకున్నాను. చక్కగా కలిపేటట్టు కలిపేసి పక్కకు పెట్టిన ఒక్క పది నిమిషాలు అట్లా పెట్టేయాలన్నమాట. పిండి అనేది నానుతుంది. ఈలోపు మనం క్లీన్ చేసుకొని వచ్చేద్దాం ఇవన్నీ, ఓకేనా? సో రండి, పైన ఏమో ఇంతలోకి పక్కకి రైస్ పెట్టుకున్నాను నేను. రైస్ అయ్యేసరికి ఒక పది నిమిషాలు అవుతుంది కదా, ఆ లోపల మనం చేసేసుకోవచ్చు అనమాట. నానితే మా రమక్క ఏమో ఒక యాపిల్ దేవుడి దగ్గర పెట్టినాం కదా, యాపిల్ ఇచ్చిన పొద్దున వచ్చిందనమాట. అన్నయ్య ఊరికి వెళ్ళి పెళ్ళికి. యాపిల్ తింటున్నాం అనమాట, కోసుకొని తల ఒక ముక్క తిన్నాము. ఇంకా ఆయిల్ పోసినాను స్టవ్ మీద, చిన్న కడాయి పెట్టుకున్నాను, సరిపోతుంది. చిన్న చిన్నగా వేసుకోవచ్చు, ఎందుకు ఎక్కువ అని చెప్పేసి. పెద్ద కడాయి అయితే ఒకేసారి వేయచ్చు కదా, ఆయిల్ వేస్ట్ అవుతుంది మళ్ళీ కదా, అందుకోసమని పెట్టేసిన. ఒక గిన్నె పిండి ఉంటే సర్వపిండి పెట్టినాను. ఇంకా ఇడ్లీలు ఉంటే ఒక ప్లేట్ ఎక్కువ వేసి పెడతాను అనమాట పక్కకి. మా సోని ఏం చేసిందంటే దోసకాయ పచ్చడి వేసుకొని ఇడ్లీలు తిన్నది. మా రాజేమో ఉయ్యాల కూర్చున్నాడు. ఇంకా రండి, మనం పునుగులు వేస్తున్నాను కదా, చూద్దరు కానీ ఓకేనా. సో కొంచెము చలి తగ్గింది, అందుకే బయటకు వచ్చేసిన అనమాట. బయట కూర్చున్నాము, ఆయిల్ వేడెక్కింది. చిన్నగా ఒకటి వేసి చూసిన అనమాట ఫస్ట్, వేస్తే కాలిందనమాట. ఇంకా దగ్గరికి చూడండి, దగ్గర పట్టుకొని చూపిస్తాను. చిన్న చిన్నగా వేసుకోవాలి అంతే. ఫస్ట్ ఒక నాలుగు వేసేసి చేయి తడుపుకు వాటర్ పెట్టుకోలేదనమాట, వాటర్ తెచ్చుకున్నాను నేను. ఇంకా వాటర్ తెచ్చుకొని పక్కకు పెట్టా. చేయి తడిపేసుకుంటే ఊరికే తొందరగా జారుతుంది అనమాట, లేకపోతే జారదు అన్నది. సో దోమలు బాగా కుడుతున్నాయి బయట కూర్చునేసరికి. సో అట్లా మూకుడు నిండా ఒక పది అయ్యేట్టు వేసేసుకోవాలి. చిన్న కడాయి కదా, అంతే పడతాయి అన్నమాట. ఇలా ఆయిల్లో వేయగానే మనము సోడా వేసినాం కదా, ఇంకా సడన్గా ఇట్లా పొంగుతాయి అన్నమాట. ఇది నీళ్ళు పట్టేసి పెట్టుకున్నా చూడండి నేను అక్కడ. సో క్యాన్లో ఊరికే గిన్నెలతో తెచ్చుకోవడం ఎందుకని చెప్పేసి ఒకేసారి దాని నిండా పట్టి పెట్టేసుకున్నాం మూత వేసినప్పుడు. ఇంకా చిన్నగా మనము స్వీట్ వేసినాం కదా, ఇట్లా అతుక్కుంటూ ఉంటుంది ఎప్పుడు కానీ. సో మామూలు పిండి అయితేనేమో మూకుడు పట్టదు, స్వీట్ తగిలిందంటే కొంచెం మూకుడు పడుతుంది. ఒకసారి మనం ఇట్లా అన్నాం అనుకో లేస్తాయి అన్నమాట అవి. సో కలర్ చూసింది ఎట్లా మారుతుందో, సూపర్ కలర్. కలర్ చూడగానే మనకు తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. చిన్న చిన్నగా చూడండి, ఇక మా ఫ్లాష్ లైట్ పోయింది ఇంకా వేడికి. సో మళ్ళీ కొంచెం లైట్ వెలుతురు పెట్టేసుకొని తీస్తున్నాను. ఉడికినాయి, ఇంకా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. సో తింటే కూడా అంత స్వీట్గా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా వేసినాక సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెడితేనే చక్కగా లోపల పిండి అన్నది ఉడకాలి కదా, పిండి ఉడుకుద్ది అనమాట, లేకపోతే ఉడకదు. ఇంకా ఇవాళ వంట అంతా బయటే చేసేసుకున్నాను. సో ఒక రెండో వాయేస్తున్నాను అనమాట, అంతే. చక్కచక్క వేసేసుకొని టీ పెట్టేసుకొని తాగేస్తే బాగుంటుంది అనమాట. ఇంకా మా సోని రాలేదు, ఇంకా సోని వస్తుంది కదా అని చెప్పి చేసినాను. ఇవి చేసినప్పుడు రాలేదు. సో మీకు ఇంతకుముందు చూపించిన క్లిప్ వచ్చినాక అనమాట అది పెట్టినాను. సోను వచ్చేసరికి రెడీగా చేసి పెడతాను ఎప్పుడు కానీ, ఆమెకి వచ్చేసరికి రెడీగా పెట్టేసిన అనమాట ఇది.
చక్కగా నిండా వేసినాను. ఇంకా బయట సౌండ్స్ వస్తున్నాయా ఏమైనా? డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది. మా వెనకాల ఒక కుక్క ఉంటుంది, అది కూడా పెంచుకుంటారు. మా అది అరిచినప్పుడు ఇది అరుస్తుంది, ఇది అరిచినప్పుడు అది అరుస్తుంది అనమాట, సిగ్నల్ లాగా. సో మంచి స్నాక్స్ కదా ఇవి. ఏంటంటే మా చిన్నప్పుడు మన మా స్కూల్ దగ్గర మేము నేను ప్రైమరీ మార్కెట్ స్కూల్ అని ఉంటుంది, అప్పర్ ప్రైమరీ స్కూల్ అని, సో కుమార్పల్లిలో అక్కడ చదువుకున్నాను అనమాట. అంటే ఇంటికి దగ్గర అని చెప్పేసి అక్కడ జాయిన్ చేసిండ్రు. స్కూల్కి వెళ్ళేటప్పుడు మా ఐదు పైసలు ఇచ్చేదనమాట మా నాన్నమ్మ కొనుక్కోవడానికని. ఇస్తే ఐదు పైసలకి ఐదు బొబ్బడాలు వచ్చేది. అంటే ఇట్లానే బొబ్బడాలు అంటే ఇట్లా బెల్లం వేసినవి కొన్ని, మామూలు కొన్ని. ఐదు వస్తే స్కూల్ అయిపోయినాక అవి కొనుక్కొని వచ్చేదాన్ని అనమాట. ఐదు పైసలు అంటే అప్పుడు ఎంతో ఎక్కువ అనమాట. పాపం అది తన దగ్గర ఉన్న వాటిలలో ఇచ్చేదనమాట. స్కూల్ పోయేటప్పుడు ఇవే ఇవే అంటే మా నాన్నమ్మ. మా నాన్నమ్మ ఎక్కువ రోజులు లేదు, నేను థర్డ్ క్లాస్ వరకే చనిపోయింది. కానీ కొంచెం మెమరీస్ అనమాట. సో ఇదిగోండి చక్కగా ఎంత బాగున్నాయి కదా కలర్, అది చూసిండ్రా. అవి మాత్రం కొంచెం మాడబెట్టుకున్నాను నేనే కావాలని కలరు. సో నాకు ఆ కలర్ అంటే ఇష్టం అనమాట, నల్లగా మాడితే బెల్లంలాగా అనిపిస్తుంది అని చెప్పేసి. సో ఇదండి వీడియో ఈరోజు. స్వీట్ పునుగులు చేసుకున్నాను. మా సోని ఇడ్లీలు తినేసింది, ఇంకా ఇవి పెట్టినాను అనమాట. సో రమక్క మెల్లగా నములుతుంది, షుగర్ వల్ల కొంచెం రెండు మూడు పళ్ళు పోయినాయి అనమాట. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.